జర్నలిస్టుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. ఎన్నికలలోపే నామమాత్రపు ధరకు ఇళ్ల స్థలాలివ్వాలి. జర్నలిస్టు సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో నేతల డిమాండ్. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ నగరంలోని డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో గురువారం జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. లోకల్ న్యూస్ పేపర్స్ అసోసియేషన్ (ఎల్ఎన్ఏ) అధ్యక్షుడు పి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ నరసింహరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి పైడిరాజు, పిఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మి, సిపిఎం నాయకులు కుమార్, జాప్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం యుగంధర్ రెడ్డి, ఎన్యుజేఐ జాతీయ కార్యనిర్వాహక కార్యదర్శి నాగబోయిన నాగేశ్వరరావు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం వెంకటేశ్వర్లు, ఐడిజేఎన్ రాష్ట్ర అధ్యక్షుడు టి నానాజీ, భారత్ బచావో ప్రతినిధులు ఎస్ఆర్ వేమన, శ్రీనివాస్, డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జేవి ప్రభాకర్, భీమ్సేనా వార్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ వి రాజేంద్ర ప్రసాద్, ఏపీజేయు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటవేణు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి కె చంద్రమోహన్, జాబ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కెఎం కీర్తనరావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. దాదాపుగా అందరూ అల్పాదాయ వర్గంగానే ఉన్నారని, వారికి ఇళ్ల స్థలాలు ఇస్తామని గత 3 నెలల క్రితం జీవో విడుదల చేసినప్పటికీ ప్రక్రియ ఇంతవరకు పూర్తి చేయకపోవటం ప్రభుత్వానికి తగదన్నారు. ఎన్నికలలోపే నామమాత్రపు ధరకు ఇళ్ల స్థలాలు ఇచ్చి మాట నిలబెట్టుకోవాలన్నారు. సమాచార రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న స్థానిక పత్రికలకు తగిన సహకారం ప్రభుత్వం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు సత్యం, చింతా ప్రభాకర్, భగవాన్, ఎల్ఎన్ఏ ప్రతినిధులు ఆర్ అబ్బాస్, మెట్ట కృష్ణారావు, ఎం శ్రీహరి, నరసింహం తదితరులు పాల్గొన్నారు.
విలేకరులు ఎవరో బస్సులు ఎక్కే పరిస్థితిలో లేరు. బస్సులు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. అవి ఏ టైంకి వస్తే మనం వెళ్ళే కవరేజ్కి ఆ బస్సుల్లో వెళ్తే అందుకోలేము. అందరికీ ఈరోజు టూ వీలర్ ఉంది, లేదా ఆటోలో తిరుగుతున్నాం. బస్ పాస్ కూడా అక్కర్లా. బస్ పాస్ లేకపోయినా పర్లేదు, మాకు అక్రిడేషన్ ఇవ్వండి అంటే గుర్తింపే కేవలం. నో, అది కూడా ఏమో అక్రిడేషన్ కూడా 3 ఏళ్ల పాటు ఇవ్వలేదు. 3 ఏళ్ల తర్వాత 5,000 కార్డులు అతి కష్టం, అది కూడా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళకి. ఈ ఊర్లో పెద్ద ఈవినింగ్ డైలీ ఎడిటర్ గారికి అక్రిడేషన్ లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆయన కలెక్టర్ మీద రాశాడట కాబట్టి అక్రిడేషన్ ఇవ్వరు అంతే. మరి ఇది ఏ రూలో ఏమిటో తెలియదు.
జర్నలిస్ట్ సంఘాల మిత్రులకు, వామపక్ష పార్టీల నేతలకు, ప్రజా సంఘాల నేతలకు ఆహ్వానం పలుకుతూ ప్రధానంగా 6 అంశాల మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతోంది.
ప్రభుత్వం గత 5 ఏళ్లుగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఇప్పటివరకు అమలు కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు పాదయాత్ర చేస్తున్న క్రమంలో అనేక జిల్లాల్లో జర్నలిస్టులంతా కలిసి మా జిల్లాలో సమస్యలు ఇవి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు ఇవి, పరిష్కారం చేయండి అన్న తర్వాత మన ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన వెంటనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను తొలి ఏడాదిలో అని చెప్పేసి హామీ ఇచ్చారు. 5 ఏళ్ళైనప్పటికీ కూడా హామీలు కార్యరూపం దాల్చలేదనే విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా గత ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని లేదా మిగతా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి అన్నప్పటికీ కూడా పరిష్కారం చేయకముందే ఆ ప్రభుత్వం ఓడిపోవడం, వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా జర్నలిస్టులకు ఒరిగేది శూన్యం అనే విషయం అర్థమవుతుంది. జర్నలిస్ట్ సంఘాలు అడిగిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ అదే నామమాత్ర రేటుకో లేదా ఉచితంగానో ఇస్తారని చెప్పేసి అనుకున్నాం. కానీ 60-40 రేషియోలో మాత్రమే హౌస్ రేట్స్ ఇస్తాం జర్నలిస్టులకు అని చెప్పేసి అంది. ఆ రకంగా విశాఖపట్నంలో జర్నలిస్టులు హౌస్ రేట్లు పొందాలి అంటే కనుక 5-6 లక్షలు లేదా 8 లక్షల వరకు కట్టాల్సి ఉంటుంది. ఆ 8 లక్షలు 6 లక్షలు కట్టగలిగే పరిస్థితి బీపీఎల్ కేటగిరీకి చెందినటువంటి జర్నలిస్టులకి అసాధ్యం. కొంతమంది జర్నలిస్టులు మాత్రమే కట్టుకోగలుగుతారు.